Welcome to A9 TV. ప్రకాశం జిల్లాలో అత్యుత్తమ సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు అందించాలనే లక్ష్యంతో గత 8 ఏళ్ల క్రితం ఒంగోలులో సంఘమిత్ర ఆసుపత్రి ప్రారంభించడం జరిగింది. ఈ ఆసుపత్రిలో అనుభవజ్ఞులైన వైద్య నిపుణులచే సేవలు అందిస్తున్నామని సంఘమిత్ర ఆసుపత్రి మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ రమేష్ బాబు అన్నారు. ఒంగోలు సంఘమిత్ర ఆసుపత్రి సమీపంలో నూతనంగా ఏర్పాటు చేసిన బర్త్ అండ్ బియాండ్ని రాష్ట్ర మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మంత్రి స్వామి మాట్లాడుతూ, కేవలం మెట్రో పాలిటన్ సిటీలలో అందుబాటులో ఉన్న వైద్య సేవలు ఒంగోలులోని సంఘమిత్రలో దొరకడం సంతోషంగా ఉందని, ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం స్వచ్ఛ భారత్, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్తో పాటు స్వేచ్ఛ ఆరోగ్య కార్యక్రమంపై దృష్టి పెట్టిందని అన్నారు. సంఘమిత్ర ఆసుపత్రి మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ రమేష్ బాబు మాట్లాడుతూ, 1988లో ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో మొదటిసారిగా విజయవాడలో కార్డియాక్ సెంటర్ని ప్రారంభించడం ద్వారా తమ ప్రయాణం ప్రారంభమైందని అన్నారు. వైద్య నిపుణులు, వైద్య పరికరాలు ఎక్కువగా ఉన్న సమయం నుండి అత్యుత్తమ పరికరాలు, వైద్య సేవలు అందించే స్థాయికి వచ్చామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘమిత్ర ఆసుపత్రి chairman Rammohan Rao, DM and HO doctor Venkateswarlu, municipal commissioner Venkateswararao, ఆసుపత్రి వైద్యులు శ్రీధర్, శ్రీకాంత్, మధుస్మిత, సమత, పీఆర్ఓ రవితేజ తదితరులు పాల్గొన్నారు.
అవును మేడం.
ఇది మీరు ఆల్ ప్లేసెస్ ఉన్నాయి. గుంటూరు, విజయవాడ కూడా సేమ్ థింగ్.
ఇది స్టేట్ మొత్తం అడాప్ట్ చేయగలిగిన టెక్నాలజీ సార్ అది. ఎందుకంటే very few doctors have that vision. So మనకి జిఎఫ్ఎస్టీ అని చెప్పి బాబు గారు చైర్మన్గా ఉన్నారు.
డిస్టెన్స్ వాళ్ళు ఎక్కడ కావాలో 2 అవర్స్ ఉంటుంది. అది అయితే మనం ఒకసారి కలెక్టర్ తోటి, డిఎంఎన్హెచ్ఓ డిస్కస్ చేసి ఒంగోలు అనుకోండి.
వాళ్ళకి ఎక్కువ
ఇప్పుడు దిస్ మీకు అలర్ట్ చేసే మెసేజ్ ఎలా వస్తుంది? ఆ రెండే సార్.
వస్తుంది సార్.
కాదు సార్, మానిటర్ చేస్తున్నారు. ఇప్పుడు రెడ్ బ్లింకింగ్ వస్తుంది, మనం చూస్తాము. ఓకే.
సైరన్ కూడా వస్తుంది.
మనం అబ్జర్వ్ చేయలేదు.
I extend a warm and sincere welcome to all our esteemed chief guests, medical professionals, print and media professional, staff.
Here today, sir. I request Dr. Karthik Chaudhary, Chief Anesthesiologist and Cluster Head, Business Development for Ramesh Hospital Group, to welcome our beloved minister.
ఈ 36 ఇయర్స్లో ఎన్నో సక్సెస్ఫుల్ ఇనిషియేటివ్స్, అచీవ్మెంట్స్ అండ్ ఛాలెంజెస్తో జర్నీ సాగింది. అండ్ త్రూ అవుట్ the journey మా రమేష్ హాస్పిటల్ ఫ్యామిలీ ఎంప్లాయీస్ వీరందరికీ నా కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. #APGetHealthy. Last year మా హాస్పిటల్ యానివర్సరీ ఆగస్ట్ 15th రోజు #APGetHealthy అనే 5 ఇయర్ ప్లాన్ టేకప్ చేశాము. దాంట్లో భాగంగా ఈ రాష్ట్రంలోని ప్రజలందరూ వారి హెల్త్ మీద ఫోకస్ పెట్టి, prevention is better than cure, ముందు జాగ్రత్త ఎంతో మంచిదని వారిలో అవేర్నెస్ పెంచాలని మా ఈ ప్రయత్నం. ప్రాబ్లమ్స్, క్యాన్సర్ రిస్క్, స్ట్రోక్స్ లాంటి పెద్ద సమస్యలు కూడా పరిష్కారం దొరుకుతుంది. అవేర్నెస్తో పాటు కరెక్ట్ టైంలో కనుక మెడికల్ హెల్ప్ అందినట్లయితే అవి లైఫ్లో కామా లాగానే ఉంటాయి, కానీ అంత ప్రాబ్లమ్స్ కూడా ఫుల్ స్టాప్ లాగా లైఫ్కి మారవు. మా ఈ #APGetHealthy యొక్క గోల్ కూడా to help every person in the state to reach the best of their ability, and for that మా ఈ రమేష్ hospital family team will become your health partners. ఇది ఏదో ఇవాళ మొదలైంది కాదు. 36 ఇయర్స్గా వైద్య సేవలు నిరంతరం అందిస్తూ, ప్రజలకి అందుబాటులో బెస్ట్ టెక్నాలజీ, బెస్ట్ డాక్టర్స్ని తీసుకొస్తూ రమేష్ హాస్పిటల్ సిబ్బంది రాష్ట్రానికి వారి వంతు కృషి చేస్తూనే ఉన్నారు. మా చైర్మన్ శ్రీ రామ్మోహన్ రావు గారు, డాక్టర్ రమేష్ గారు మొదటి నుండి ముందు నిలబడి ఎన్నో విలువలతో ఈ సంస్థని దిద్దారు. ఎంతమంది వేరు దారులు చూపినా కరెక్ట్ దారిలోనే నడవాలని వీరు వెళ్ళి మరీ చూపించారు. సో మేము కూడా ఇంకా చిన్నతనం అంతా ఎంప్లాయీస్తో, ఇంకా పేషెంట్స్ చూపించే ఎఫెక్షన్తో, గ్రాటిట్యూడ్తో కలిసి కుటుంబంలా పెరిగాం. ఢిల్లీలో ఎయిమ్స్లో చదువుకున్నాక డాక్టర్ రమేష్ గారికి ఎన్నో అవకాశాలు ఉన్నా వారి మాతృ రాష్ట్రానికి మెరుగైన వైద్య సేవలు అందించాలనే ధ్యేయంతో మొదలైన ఈ ప్రయాణం అందరినీ కలుపుకుంటూ ఇవాళ ఒంగోలు ఈ బ్లాక్ ఓపెనింగ్కి మన ఇలా చేర్చింది. దీంట్లో ఇంకో చాలా సంతోషమైన విషయం ఏమిటంటే, 8 ఇయర్స్ బ్యాక్ గుంటూరులో బర్త్ అండ్ బియాండ్ పేరుతో women and children department start చేశాం. అది ఇవాళ ఇక్కడ ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఒక స్త్రీకి ఏదైనా నేర్పితే అది తన మొత్తం కుటుంబానికి నేర్పి అది ఉపయోగపడేలాగా చేస్తుంది.
So అందుకే విమెన్కి హెల్త్ ఎడ్యుకేషన్ చాలా అవసరం, because she can influence her family's health and in turn the nation's health. Birth and Beyond స్త్రీలకి, పిల్లలకి కంప్లీట్ హెల్త్ కేర్ అందించాలనే ఉద్దేశంతో శ్రీకారం చుట్టింది. ఒక టీనేజ్లో ఉన్న ఆడపిల్ల నుండి మెనోపాజ్కి చేరుతున్న స్త్రీ వరకు అన్ని స్టేజెస్ వారికి medical services and medical counselling చాలా అవసరం. పీడియాట్రిషియన్, ఫిజియోథెరపిస్ట్, సైకాలజిస్ట్ చేత డిజైన్ చేయబడిన సెషన్ తీసుకుంటాము. ఈ సెషన్లో ప్రెగ్నెంట్ విమెన్ ఉంది. ఇది బిగినింగ్లో మెడికల్గా హెల్ప్ తీసుకుంటే పీసీఓడి అనే ప్రాబ్లం ఫ్యూచర్లో ఫర్టిలిటీ ఇష్యూస్ రాకుండా ఉంటుంది. అదే కాకుండా pregnancy and women health packages plan చేసి లోవర్ ఎకనామిక్ సెక్షన్స్ వారికి కూడా బెనిఫిట్ అయ్యేలాగా చేస్తున్నాం. ఇక పీడియాట్రిక్స్ విభాగానికి వస్తే ఇక్కడ NICU, PICU, high risk డెలివరీస్తో పాటు వరల్డ్ వైడ్ ఫాలో అయ్యే వెల్ బేబీ హెల్త్ స్టాండర్డ్స్ కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాం. అది ఎలా అంటే promoting normal deliveries, support for breast feeding and lactation, and guidance for weaning and how to start solids for the babies, తర్వాత vaccination schedules and health issues ఉంటే.
Vizag or other states to make it a big business model to earn thousands of crores. But the other is just stick to your profession, ascend up in your professional knowledge and give what best you can give to the local people. That is the reason why we connected all these four districts where we can have complete supervision rather than extending to Vizag, Hyderabad and all these places. So we thought this is better, and our promoters and our uncle felt that you be happy with what you have. Don't just jump and run and there. You don't know what is happening there, the quality of service and all. Here we are sure what we are, you have seen that the Tele ICU. So we have chosen this path, and we believe in four-way truth. Four-way truth, I think all of you know. Whatever path you take in your life, whatever test you do in a laboratory, or whatever advice you give, whether you do angiogram or whatever you do, then next, what is the advice to the patient? Is it truth? Is it truthful? Is it fair? Is it fair to all? Does it build relationship between the patient and the doctors? And is it beneficial to all? This is four-way truth, which is a global principle on which the whole life, everybody's life should depend on this, whatever they do, whether it is healthcare or not, anything else. So we believed in, from the beginning, the public education, preventive medicine, precision medicine, telemedicine, artificial intelligence, like digital twinning and so many other things. And we try to understand The fallacies of clinical research all over, which has been happening. Any drug which comes into the market, we don't jump. We study it, we wait for it, and then we analyze in our meetings. Then only we take up the drug or any device. We don't jump. Because now we know that 80% of the clinical research is not done in a scientific manner. I think everybody knows that. So the dogmas of and ignorance in medical profession and need for continuous education for the medical fraternity is very much needed. I still keep seeing people practicing what they were taught 20 years ago and sticking to that. And the traditional path, traditional predictional models, especially in cardiology and other departments, have gone up. And before this, I just would like to say, I chose cardiology for two reasons. When I was just 12 years old, one of my truck drivers, our truck drivers, who was playing caroms with me almost regularly and who was beating me every time. He was so precise, like precision medicine you are calling, he was so precise that when he hits a coin, it goes to that pocket, bends and then falls. It never hits and comes back. That is the precision he had. I learned a lot from him. Unfortunately, he died at the age of 38. His name is Panakal Rao, and he was our truck driver. And I went and saw the body. It was a little, lot of discomfort in me. Again, when I was doing house surgency in Guntur Medical School, College, Government Hospital, I was a ER physician, junior ER physician. Then one Muthakuli from Michiyad or somewhere, he came with breathlessness. Just came walking, but within the next 10 minutes, he died in my hands. He was having massive pulmonary edema, massive attack. He was absolutely asymptomatic. He went to the market to work, but then he had breathlessness. So, totally asymptomatic patients, how they die. So this was an enigma for me, how it was happening. And then I developed passion, and then I did in All India Institute for 7 years. I was there and then came back in. And then where to start, Hyderabad or Vijayawada? Vijayawada was very poor at the time as far as health is concerned. Leave alone your cath lab and cardiac surgery, there was not even a ventilator in 1988 when I started practice. So for 8 years I worked, I thought, yes, I should start something, and I started cath lab because at that time, during the time, I was sending all my patients to Care Hospital, Dr. Somaraju, and I was accompanying Sirish Raj Garu in a helicopter or, medical and
16. Few things I want to say. When Ramesh Garu completed his
Sir.
సర్వీస్ ప్రొవైడర్స్గా అందరూ కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడంలో చాలా ప్రముఖ పాత్ర పోషించాల్సిన అవసరం ఉంది. ఇంత టెక్నాలజీ వచ్చింది, ఒంగోలులో కూడా బైపాస్ సర్జరీ చేస్తున్నారా అనేటువంటి పరిస్థితుల్లో మనం హైదరాబాద్, ఇందాక రమేష్ గారు చెప్పినట్టు హైదరాబాదు, తర్వాత వైజాగ్, విజయవాడ అటువంటి ప్రాంతాల నుంచి మన ప్రాంతాల్లో కూడా వచ్చే పరిస్థితుల్లో చాలా మంది ఒంగోలు ఆపరేషన్ ఎలా చేస్తారో హైదరాబాద్ వెళ్దాం, చెన్నై వెళ్దాం అనేటువంటి అపోహలు కూడా ఉన్నాయి. ఇటువంటి వాటన్నిటికీ అదేవిధంగా గోల్డెన్ అవర్ ట్రీట్మెంట్ అనేది ప్రభుత్వం కూడా స్టెమీ అనే దాన్ని ప్రోగ్రాం తీసుకున్నప్పటికీ కూడాను అవగాహన లోపం, చాలా వరకు మరణాలు వస్తూ ఉన్నాయి. ఈ విధంగా నేను మీడియాను కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఉన్నటువంటి సేవల్ని ప్రజలకు చేరవేసే దానిలో మీరు కూడా అంటే ఒక సపరేట్ కాలమ్స్ మీరు ఇస్తున్నప్పటికీ కూడాను మన ప్రాంతాల్లో జిల్లా పేపర్స్లో కూడాను ఉన్నటువంటి సర్వీసెస్ని పబ్లిక్ తెలియజేయాల్సిన చెప్పి అవసరం ఉందని చెప్పేసి, అదేవిధంగా ఇక్కడ డిఎన్బి కోర్సెస్ కూడా స్టార్ట్ చేస్తా ఉన్నందుకు చెప్తున్నారు, చాలా సంతోషం. మెడికల్ ఎడ్యుకేషన్ ఎంకరేజ్మెంట్ చేస్తూ, అదేవిధంగా సిఎస్ఆర్లో భాగంగా నేను ఒకటి దర్శి కొండేపి హాస్పిటల్ విజిట్ చేసిన సందర్భంలో మన రాష్ట్ర రమేష్ ఒంగోలు యాజమాన్యాన్ని మాట్లాడిన తర్వాత boils operators, theatre lights, tables ఇవన్నీ కూడా ఇచ్చినందుకు ఆస్టర్ రమేష్ యాజమాన్యానికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ వైద్యశాలలకు కూడా సామాజిక బాధ్యత కింద మీరు ఇవి అందజేసినందుకు నేను మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏది ఏమైనప్పటికీ కూడాను ఈరోజు మాతృ మరణాలు, శిశు మరణాలు అనేది మన యొక్క రాష్ట్ర ప్రగతిని, పురోగతిని తెలియజేసేటువంటి పరిస్థితి. ఈ హెల్త్ ఇండెక్స్ని తగ్గించడంలో మీరు కూడా హాస్పిటల్లో కూడా బర్త్ బియాండ్ అనే పేరు తీసుకోవడం, దాంతోపాటు పైన మీరు ఏర్పాటు చేసినటువంటి ఛాంబర్స్ని, నియోనేటల్ అండ్ పీడియాట్రిక్ ఐసీయూస్ ఇవన్నీ కూడా దోహదపడతా ఉన్నాయి. మనందరి యొక్క లక్ష్యం మనకి ముఖ్యమంత్రి గారి ఆలోచన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ గారా వారి లక్ష్యం. మీరు ప్రైవేట్ రంగంలో ఉన్నట్టు మేము ప్రభుత్వ రంగంలో ఉన్నాం. మనందరి గోల్ ఒకటి మాత్రం ఈ సూచనల్ని, ఆరోగ్య సూచనల్ని ప్రభుత్వం నిర్దేశించగా తగ్గించుకుంటూ ప్రాణాలని కాపాడుకుంటూ, అదేవిధంగా ఇక్కడ the most important ముఖ్యమంత్రి గారు పాపులేషన్ మేనేజ్మెంట్ చెప్తారు. ఫెర్టిలిటీ రేటు, బర్త్ రేటు కూడా పెంచుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. దీనికి అవసరమైతే రీకనలైజేషన్ పరిస్థితుల్లో కూడా మీరు ఫెసిలిటీస్ క్రియేట్ చేస్తే బాగుంటుంది అనేది నేను తెలియజేస్తాను. ఎందుకంటే కొంతమంది అనుకోని సందర్భాల్లో వాళ్ళ చిల్డ్రన్స్ లాస్ అయిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలి అనేటువంటిది రీకన్లేషన్ తెలియని పరిస్థితులు కూడా ఉన్నాయి. మీరు బియాండ్ భారత్ తీసుకున్నప్పుడు దానిలో ఒక పార్ట్గా దీన్ని కూడా టేకప్ చేస్తే బాగుంటుంది అనేది నా అడ్వైజ్ అండి. ఇది నేను ప్రభుత్వం దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్ళదలుచుకున్నాను. ఈరోజు పాపులేషన్ మేనేజ్మెంట్ చాలా ఇంపార్టెంట్. భవిష్యత్తులో వృద్ధులే మిగిలేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. అందువల్ల ప్రభుత్వ ఆసుపత్రులు, ప్రైవేటు ఆసుపత్రులు ఒకటే కాకుండా ఈరోజు అన్ని విషయాల్లో మీరున్నారు. అన్ని రకాల వైద్యం, భవిష్యత్తులో ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా ఈ హాస్పిటల్లో చేపట్టాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, ఈ ప్రాంత ప్రజలకి ఆస్టర్ రమేష్ యొక్క సేవలు మరింతగా విస్తృతంగా చేయాలని, ఈ ప్రాంతంలో ప్రాణ రక్షణతో పాటు అదేవిధంగా మనకి అవేర్నెస్ క్రియేట్ చేసేలా మీ వంతుగా మీరు పూర్తి సహకారాలు అందించాలని, మీరు దినదిన ప్రవర్ధమానమయ్యి మంచిగా మీ హాస్పిటల్ వద్దీలు విస్తరింపజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Happy to dedicate a new block in Ongole as part of Aster Ramesh Coastal Health Corridor. The Coastal Health Corridor, it includes a 2,800 people army. Why I am calling army is doctors are also like armed soldiers. Armed soldiers protect our boundaries. We protect the people in the boundaries. So this army, why I am saying Coastal Health Corridor is we are all connected, all these places, the consultants are connected, the beds are connected by PACS, tele ICU, consultants move from one place to the other, and patients get, even from Ongole, somebody sitting in the ICU or emergency room is monitored there by our central command station in Vijayawada. And we can advise, we can interact with the doctors here. Likewise, surgeons come from there, pediatric cardiologists come from there, treat here. So we want to bring in uniform access of healthcare, quality healthcare to all our place, to all our patients. And see, like when I started 36 years ago and started growing, there were a lot of ample opportunities in the past 10 years to grow in places like